Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా యూట్యూబ్లో ఒక చిన్న షార్ట్ అయితే చూశానండి. హెయిర్ ప్యాక్, హెయిర్ ఫాల్ ఉన్నా సరే, తర్వాత హెయిర్ బాగా సాఫ్ట్గా అవ్వాలి అన్నా, చుండ్రు ఉన్నా సరే ఈ ప్యాక్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అన్నారు. యాక్చువల్గా ఇది నేను కూడా చాలాసార్లు రాజమండ్రిలో ఉన్నప్పుడు ఎక్కువగా వాడేదాన్ని అనమాట. ఈ హెయిర్ ప్యాక్ నాకు మళ్ళీ గుర్తొచ్చింది, అందుకే ఎలాగో ఇంట్లో అలోవెరా మొక్కలు ఉన్నాయని కట్ చేస్తున్నాను. అయితే ఇదివరకు అలోవెరా ఫ్రెష్గా కట్ చేసి తలకు అప్లై చేసేదాన్ని, కానీ మన సబ్స్క్రైబర్స్ ఒకళ్ళు చెప్పారనమాట అలా ఎప్పుడూ చేయకూడదట. కట్ చేసేసి పక్కన పెట్టేసి అందులో ఉన్న ఒక జిగురులాగా వస్తుంది కదా బ్లాక్ కలర్లో, సో అదంతా పోవాలన్నమాట. అది పోయాకే పెట్టుకోవాలి. సో ఎలా పెట్టుకోవాలి, అందులో ఇంకా ఏమేమి మిక్స్ చేస్తాను అనేది నేను మీకు చెప్ చూపిస్తాను. సో ఫస్ట్ అయితే అలోవెరా పక్కన పెట్టేశాను కట్ చేసి. ఆ తర్వాత ఇంక ఇవాళ ఊతాపం లాగా వేస్తున్నాను, అదే దిబ్బ రొట్టె అంటాం కదా, సో అలా వేస్తున్నాను అనమాట టిఫిను. ఆ తర్వాత మామిడికాయ పులిహోర అయితే చేస్తున్నాను. ఇంకా లాస్ట్ వరకు చూడండి, సూపర్ స్నాక్ ఒకటి చేశాను, చాలా బాగుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారనమాట. సో మామిడికాయ పులిహోరకి జీడిపప్పులు బాగుంటాయండి, పల్లీలు కూడా బాగుంటాయి. కాకపోతే ఇవాళ నేను పల్లీలకి బదులుగా జీడిపప్పు అయితే వేశాను. అలాగే ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, పచ్చిమిర్చి, ఆ తర్వాత ఎండుమిర్చి, పోపంతా బాగా వేగిన తర్వాత పసుపు అయితే వేశాను. ఇవి నేను మీకు ముందు వీడియోలో చూపించాను కదా, మామిడికాయని చాపర్లో బాగా తురిమేసి అందులో ఉప్పు పసుపు వేసి ఇలా క్యూబ్స్ లాగా చేసి పెట్టుకున్నాను. ఇది కనుక ఇలా మనం చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కానీ, పప్పులో కానీ, తర్వాత తొక్కు పచ్చళ్ళు ఇలా చేసుకోవచ్చండి. ఏమి లేదు, తొక్క తీసేసి తర్వాత చాపర్లో ఉంటే చాపర్లో వేయండి, లేదు అనుకుంటే మన దగ్గర తురుముకునేది ఉంటుంది కదా, సో దాంట్లో మామిడికాయని పచ్చి మామిడికాయని తురిమేసి అందులో కాస్త ఉప్పు పసుపు కలిపేసి ఐస్ క్యూబ్స్ ట్రేస్ ఉంటే ఐస్ క్యూబ్ ట్రేలో పెట్టండి, లేదంటే ఏదైనా ఒక కవర్లో పెట్టేసి ఇలా చిన్న చిన్న క్యూబ్స్ లాగా కట్ చేసి కూడా స్టోర్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దాన్ని అయితే వేసేసి అది కొంచెం వేడిగా ఉంటుంది కదా మామిడికాయ తురుము అనేది, అంటే సారీ ఐస్ క్యూబ్ లాగా ఉంటుంది కదా, వేడిగా ఉన్న పోపులో వేస్తే కరిగిపోతుంది అనమాట. సో అందులో రైస్ అయితే కలిపేసాను. సో పులిహోర అయితే అయిపోయింది. ఇంక ఇక్కడైతే దిబ్బ రొట్టె ఫస్ట్ అయితే చాలా పెద్దది వేసానులేండి. ఇది వచ్చేసి మామయ్యకి, యాక్చువల్గా మామయ్యకి ఒకటి పెట్టేశాను. ఫస్ట్ అయితే చాలా లావుగా కేక్ లాగా వేసాను అనమాట. సో మా నలుగురికి నాలుగు పీసెస్ లాగా చేశాను. ఇంక ఇదైతే మామయ్య కోసం అయితే వేశాను. మామయ్య మరీ అంత లావుగా తినరు, కొంచెం క్రిస్పీగా ఉంటే తింటారనమాట. అందుకని చెప్పి ఇది ఒక్కటి తింటే చాలు కడుపు నిండిపోతుంది. సో అదైతే మామయ్యకి ఇచ్చేసాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా యాజ్ యూజువల్గానే ఇంకా లంచ్ బాక్స్లోకి పెరుగన్నం, పులిహోర. మా వారికి ఏంటంటే నైట్ చామదుంపల పులుసు అయితే చేశాను, చాలా బాగా వచ్చిందండి చామదుంపల పులుసు, ఎంత బాగుందో అసలు పులుసు అయితే. ఇంకా మామయ్య అయితే దిబ్బ రొట్టెలో కూడా పులుసు వేసుకొని తిన్నారనమాట, అంత బాగుంది. సో పులుసు కొంచెం ఉంది కాబట్టి మా వారికి అన్నీ కొంచెం కొంచెం పెట్టాను, కొంచెం పెరుగన్నం, కొంచెం పులిహోర, కొంచెం వైట్ రైస్ పెట్టాను, కొంచెం పులుసు సపరేట్గా పెట్టేశాను అనమాట. సో త్రీ బాక్సెస్ ఉండేది మా వారికి, టూ బాక్సెస్ ఉన్నది పిల్లలకి. పిల్లలకి ఏంటంటే ఓన్లీ పులిహోర పెరుగన్నం మాత్రమే కట్టాను అనమాట.
ఆ తర్వాత ఇంకా జియో మార్ట్ నుంచి నేను కొన్ని సరుకులు అలాగే కడాయి సెట్ ఒకటి తెప్పించాను. అదే ముందు ఒక కడాయి మీకు చూపించాను కదా, సో అది ఇంకోటి కూడా తెప్పించాను. ఆ తర్వాత పిల్లల కోసం స్నాక్స్ అయితే తెప్పించాను. ఇదిగోండి, ఇది క్యాడ్బరీ కేక్స్ ఆఫర్లో ఉందన్నమాట, ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. అది సిక్స్ ఉంటాయి, టెన్ రూపీస్ మనకి తగ్గుతుంది కదా, సో అందుకని తీసుకున్నా. అలాగే గోవా క్రష్ కూడా వన్ ఫార్టీ రూపీస్ అయితే మనకి హాఫ్ రేట్కి వచ్చింది అనమాట, సెవెంటీ రూపీస్కి వచ్చింది గోవా క్రష్. నాకు చాలా ఇష్టం అండి, కాకపోతే ఎక్కువగా తాగను, కానీ ఇప్పుడు ఆఫర్లో ఉంది, ప్లస్ నాకు చాలా ఇష్టం అనమాట, అందుకని నా కోసం తెప్పించుకున్నాను. అంటే తెప్పించుకోవచ్చు తరచూ, కాకపోతే పెద్దగా మంచివి కాదని ఎక్కువ తాగను, కానీ నాకు చాలా ఇష్టం గోవా క్రష్. అలాగే ఈ కేక్స్ కూడా, క్యాడ్బరీ కేక్స్ చాలా బాగుంటాయి. పిల్లలు అయితే అడుగుతూ ఉన్నారు కేక్ చేయమని, నాకే కుదరట్లేదు, చెయ్యాలి సరే అని చెప్పి ఇంక ఈ లోపల ఆర్డర్ చేశాను అనమాట జియో మార్ట్లో. ఆఫర్లో వచ్చింది, మీరు కూడా ఎవరైనా తెప్పించుకోవాలనుకుంటే తెప్పించుకోండి, టెన్ రూపీస్ ఆఫ్లో ఉందన్నమాట. సో సిక్స్ ఉంటాయి, మనకి ఫిఫ్టీ రూపీస్కి వచ్చింది. ఆ తర్వాత ఇంక నేనైతే మా వారికి నేను పల్లి చెక్కి అంటాం కదండి, సో పల్లి పీనట్ క్రాకర్స్ అనమాట, అవి చేశాను. కాకపోతే వీడియో తీయలేదు ఆ రోజు, కరెంట్ పోయిందా ఇంక అందుకని హాఫ్లో మధ్యలో ఆగిపోయింది, ఇంక అందుకే వీడియో కంటిన్యూ చేయలేదు. కానీ పీనట్ క్రాకర్స్ చాలా బాగున్నాయండి, క్రంచీగా చాక్లెట్స్ ఉంటాయి కదా మనకి, బటర్ స్కాచ్ ఫ్లేవర్తో ఉందన్నమాట. సో ఈసారి ఎప్పుడైనా షేర్ చేస్తానులేండి. సో అవైతే మా వారికి బాక్స్ పెట్టేశాను, పిల్లలకేమో చాక్లెట్ పెట్టాను, అంటే ఉన్నాయి కాబట్టి. లేదంటే రోజు ఆ పీనట్ క్రాకర్సే బ్రేక్ లాగా పెట్టేస్తాను అనమాట పిల్లలకి, అందుకే కొంచెం ఎక్కువగా చేసి పెట్టాను. సో ఇంక పిల్లలకి మా వారికి ఇచ్చేసాను, వాళ్ళైతే వెళ్ళారు. ఇంక ఇక్కడైతే ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అదంతా కూడా ఫస్ట్ పైన కొంచెం నల్లగా ఒక జ్యూస్ లాగా వస్తుంది కదా, అది మంచిది కాదంట. సో అంతవరకు కట్ చేసేసాను. కట్ చేసేసి మనం పక్కన పెట్టేస్తే ఒక వన్ అవర్ హాఫ్ అన్ అవర్కి మొత్తం దాంట్లో ఉన్నదంతా ఆ బ్లాక్నెస్ అంతా, దాన్ని ఏదో అంటారండి, అదంతా వచ్చేస్తుంది. అది మన హెయిర్కి మంచిది కాదనమాట అలోవెరాలో ఉండేది కాబట్టి. అదంతా వచ్చేసిన తర్వాత ఇదిగోండి ఓన్లీ జెల్ వరకే కట్ చేస్తున్నాను. ఇంకోటి ఏంటంటేనండి, మనకి యూరిన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, అంటే యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ లేకపోతే కిడ్నీలో స్టోన్ ప్రాబ్లం ఇట్లా ఉన్నప్పుడు ఈ జెల్ ఉంది కదా, సో ఈ జెల్ని అంటే ఈ అలోవెరా జెల్ని మజ్జిగలో కలుపుకొని తాగితే చాలా బాగా పనిచేస్తుందండి. నేను చాలాసార్లు తాగాను, టేస్ట్ ఏం లేదు, నార్మల్గానే ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ నేను ఇవాళ హెయిర్ ప్యాక్ చేస్తున్నాను కాబట్టి ఒక హాఫ్ ఉల్లిపాయ ఒక హాఫ్ ఉల్లిపాయ అందులో అలోవెరా జెల్ అయితే మిక్స్ చేసేసి అందులో విటమిన్ ఈ ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా, సో అది మిక్స్ చేయమన్నారు. యాక్చువల్గా నేను ఎప్పుడు కూడా ఇదే చేస్తాను, అలోవెరా జెల్ ఆనియన్ని మిక్స్ చేసి హెయిర్కి పట్టిస్తే హెయిర్ ఫాల్ చాలా తగ్గుతుందండి, హెయిర్ గ్రోత్ వస్తుంది. మెయిన్ హెయిర్ ఫాల్ కంటే కూడా ఆల్రెడీ పోయిన హెయిర్ ఉంటుంది కదా, సో అక్కడ మంచిగా ఎదుగుతుంది అనమాట.
నేను ఇది రాజమండ్రిలో ఉన్నప్పుడు తరచూ చేసేదాన్ని, చెప్పాలంటే మా వారి కోసం చేసేదాన్ని. ఇప్పుడు దాంట్లో విటమిన్ ఈ ట్యాబ్లెట్ కూడా కలపమని చెప్పారు, నేను షార్ట్లో చూశానని చెప్పాను కదా. కాకపోతే మా వారికి చెప్పాను కానీ మర్చిపోతున్నారు తను తేడం. సరేలే తెచ్చినప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చులే అని చెప్పి ప్రస్తుతానికి మాత్రం నేను అలాగే పెట్టేసుకుంటున్నా. మీరు ఎవరైనా సరే అది ప్యాక్ హెయిర్ ప్యాక్ వేసుకోవాలి అంటే విటమిన్ విటమిన్ ఈ ట్యాబ్లెట్ కూడా మిక్స్ చేసేసి మొత్తం అంతా హెయిర్కి పట్టించేసేయండి. కొంచెం స్మెల్ వస్తుంది ఆనియన్, కానీ చాలా బాగా పనిచేస్తుందండి, నిజంగానే అబద్ధం చెప్పట్లేదు. హెయిర్ అంతా చాలా సిల్కీగా ఉంటుంది, ప్లస్ హెయిర్ గ్రోత్ కూడా ఉంటుంది. అయితే చలికాలాల్లో మాత్రం ఉల్లిపాయ తల మీద పెట్టొద్దు, వర్షం పడినప్పుడు అలాగా జలుబు చేసేస్తుందండి. ఉల్లిపాయ మనం అనుకుంటాం కానీ చాలా చలవ చేస్తుంది. నేను చాలాసార్లు గమనించాను, బాడీలో అతి వేడి చేసినప్పుడు కానీ లేకపోతే బాగా వేడిగా ఉన్నప్పుడు అట్లా ఉన్నప్పుడు మాత్రమే తలకి ఉల్లిపాయ అలువేరా అలువేరా పెట్టుకోవచ్చు ఎప్పుడైనా, కానీ ఉల్లిపాయ మాత్రం చల్లగా ఉన్న క్లైమేట్ ఉంటుంది కదా, అప్పుడు మాత్రం తలకు పెట్టొద్దు, నార్మల్ టైంలో పెట్టుకోండి. ఉల్లిపాయ విటమిన్ ఈ క్యాప్సూల్ పెట్టి తర్వాత అలోవెరా జెల్ కలిపేసి హెయిర్కి బాగా అప్లై చేసేయండి. నేను మీకు చూపించడం కొంచెమే అప్లై చూపించాను, తర్వాత నేను మొత్తం హెయిర్ అంతా పెట్టేసుకున్నాను అనమాట. అంటే అది కారిపోతుందని మీకు అలా జస్ట్ అలా పై పైన పెట్టుకున్నట్టు చూపించా. తర్వాత మిగతాదంతా కూడా హెయిర్ అంతా వేసేసి కవర్ ఉంటుంది కదా, సో కవర్ చుట్టేసాను అనమాట. సో తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అది పెట్టేసుకొని ఇంక ఇల్లంతా తుడవడం, ఇల్లు మాప్ పెట్టుకోవడం, అలా మొత్తం అంతా ఇంట్లో పని చేసుకొని పూజ అయితే చేసుకుంటా ఉన్నాను తలస్నానం చేసేసి. అయితేనండి నాకున్న బ్యాడ్ హ్యాబిట్ ఏంటంటే తలస్నానం చేసిన వెంటనే తల తుడవను, ముందు జస్ట్ అలా నార్మల్గా తుడిచేసి రబ్బర్ బ్యాండ్ వేసేసుకొని పూజ చేసేస్తాను. అంటే పూజ చేయడం లేట్ అయిపోద్ది కదా అని చెప్పి. కానీ అలా చేయకూడదు, అలా చేస్తే హెయిర్ ఫాల్ ఎక్కువ ఉంటుందంట. అస్తమాను హెయిర్ అనేది వెంటనే తుడిచేసేయాలి, అస్తమానం రబ్బర్ బ్యాండ్ వేసి వదిలేస్తే జుట్టు అనేది బాగా పాడైపోద్దంట. సో అది మాత్రం చేయండి, నేను ఎందుకో నాకు కొంచెం బద్ధకం. తర్వాత తుడుచుకున్నాను, పూజ అయిపోయిన తర్వాత మొత్తం అంతా నీట్గా తల తుడుచుకొని మళ్ళీ రబ్బర్ బ్యాండే వేసేసాను. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే ఇవాళ మీకు చాలా మంచి స్నాక్ ఒక రెసిపీ చూపిస్తాను. అలాగే chilli sauce అండి. మనకి chilli sauce బయట టమాటో సాస్ కంటే చాలా కాస్ట్ ఎక్కువ ఉంది. ఇప్పుడు టమాటో సాస్ ఫిఫ్టీ రూపీస్ అనుకోండి, chilli sauce హండ్రెడ్ రూపీస్ ఉందన్నమాట. అందుకని నేను ఇంట్లోనే తయారు చేసుకుంటున్నాను. సో ఇదిగోండి, ఇది వచ్చేసి పండు మిరపకాయలు, పది రూపాయలు పండు మిరపకాయలు అనమాట. అవి ట్వంటీ రూపీస్కి తెచ్చాను పావు కేజీ. అందులో హాఫ్ ఫ్రిడ్జ్లో పెట్టేసి హాఫ్ మాత్రం తొడిమెలు తీసేసి అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకుంటున్నాను వెల్లుల్లిపాయలు సారీ పండు మిర్చిని. సో ఇంక ఇక్కడ ఏంటి అంటే buns చేసుకుంటున్నానండి, stuffed buns, vegetable stuffed buns అనమాట. సేమ్ మనకి బయట buns ఉంటాయి కదా అలా ఉంటుంది. సో ఇంక ఇక్కడ ఏంటంటే కొంచెం గోరువెచ్చని పాలు, గోరువెచ్చని పాలల్లో ఒక టూ స్పూన్స్ పంచదార, ఇది వచ్చేసి ఈస్ట్ పది గ్రాములు అండి. మనకి ఇలా ప్యాకెట్స్ వస్తాయి, అది టెన్ గ్రామ్స్ ప్యాకెట్ అనమాట. హాఫ్ కేజీ పిండికి ఆ టెన్ గ్రామ్స్ ప్యాకెట్ అయితే చాలు, మనకి బాగా పొంగుతుంది. తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక టూ త్రీ స్పూన్స్ ఆయిల్, గోరువెచ్చని పాలల్లో ఒక టూ స్పూన్స్ పంచదార వేయాలి. తర్వాత ఈస్టు, తర్వాత ఆయిల్, సాల్ట్ వేసేసి అదంతా బాగా కరిగిపోయిన తర్వాత హాఫ్ కేజీ పిండి అనమాట. ఇది కొంచెమే ఉంచాను, ఎందుకంటే కొంచెం డస్టింగ్ పైన మనకి పొడి పిండి కావాలి కాబట్టి కొంచెం ఉంచి మిగతా ప్యాకెట్ మొత్తం వేసేసాను అనమాట. బాగా పొంగింది, అసలు ఎంత బాగా వచ్చాయంటే నేను మాటలతో చెప్పలేను, అంత బాగున్నాయి అన్నమాట. మీరు ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది మాత్రం, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ వేసుకొని పిండిని కొంచెం లూజ్గా అయితే కలుపుకోవాలి, మరి టైట్గా కాకుండా. చూస్తున్నారు కదా, కొంచెం జారుడుగా ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు మన చేతికంతా అంటుకుపోతుంది కదా, కాబట్టి కొంచెం చేతికి ఆయిల్ రాసుకొని ఇలా మొత్తం అంతా బాగా అండి. మనకి మిషన్స్ అయితే చాలా బాగా సాఫ్ట్గా వస్తాయి, మనం చేతితో చేస్తున్నాం కాబట్టి కనీసం ఒక పది నిమిషాల పాటైనా సరే పిండిని ఇలా బాగా కలపాలన్నమాట. మనం ఎంత బాగా కలిపితే buns అనేవి అంత సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తాయి. సో అది మాత్రం మీ ఇష్టం, ఎంతసేపు కలిపితే అంత బాగా వస్తాయి అన్నమాట, బాగా పొంగుతాయి. సో ఇలా మంచిగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసేయాలి. కనీసం వన్ టూ అవర్స్ పాటు పక్కన పెట్టేస్తే మనకి బాగా పొంగుతుంది అనమాట. అప్పుడు buns అనేవి చాలా బాగా వస్తాయి. సో అదైతే పక్కన పెట్టేశాను. ఇంకా ఈ లోపల ఇదిగోండి పండు మిరపకాయలు కూడా చల్లారిపోయాయి. ఇప్పుడు అందులో పండు మిరపకాయలు ఒక నూట యాభై గ్రాములు ఉంటాయి అనుకోండి. అందులో ఒక ఎనిమిది పది వెల్లుల్లి రెబ్బలు, సాల్ట్ రుచికి సరిపడా సాల్ట్ ఫస్ట్ కొంచెమే వేసాను, లాస్ట్లో చూసి వేసుకోవచ్చు కావాలనుకుంటే. ఇప్పుడు అది మిక్సీలో వేసేసి, ఇది వంద గ్రాములు పంచదార అండి. చెప్పాను కదా సాస్ అని. సో సాస్ అంటే మనకి స్వీట్గా పుల్లగా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి పంచదార ఈ కప్పు మనం టీ తాగే గ్లాస్ ఉంటుంది కదా, దాంతో పంచదార తీసుకున్నాను. అలాగే ఇక్కడ నేను వెనిగరు, వైట్ వెనిగర్ అండి ఇది, ఇందులో ఏం ఫ్లేవర్ ఉండదు కదా, వైట్ వెనిగరు. సో అది ఒక హాఫ్ కప్ వేసాను ఫస్ట్, కానీ చాలా ఘాటుగా ఉన్నాయి, అందుకని మళ్ళీ ఇంకొక హాఫ్ కప్ అయితే వేసాను. అంటే ఒక కప్పు పంచదార, ఒక కప్పు వెనిగర్, ఒక two three spoons tomato ketchup అయితే వేసాను అంతే. అంతా మిక్సీ చేసుకుంటున్నానండి. మళ్ళీ చెప్తున్నాను ఏమేమి వేసానో. పండు మిరపకాయలు, ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఉప్పు, పంచదార ఒక చిన్న గ్లాసు, వెనిగర్ ఒక చిన్న గ్లాసు వేసుకొని ఒక two three spoons tomato ketchup వేసాను. వేయకపోయినా పర్లేదు, కాకపోతే కొంచెం ఆ ట్యాంగీ ఫ్లేవర్ ఉంటే బాగుంటుంది, ఆ టమాటో ఫ్లేవర్ ఉంటే బాగుంటుందని కొంచెం వేసాను అంతే. ఆ తర్వాత దీన్ని ఇప్పుడు నేను స్టవ్ మీద ఇట్లా ఒక ప్యాన్లో పెట్టేసి కొంచెం మరిగించాలి. మనకి సాస్ లాగా రావాలి అంటే కొంచెం ఆ సిల్కీగా ఉండాలి కదా, అందుకని అందులో నేను ఒక స్పూను కార్న్ఫ్లోర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి మనకి సాస్ కానీ జామ్ కానీ ఒకలా ఉంటుంది కదా. సో ఖచ్చితంగా జామ్ రెసిపీ అయినా సరే, ఇలా టమాటో కెచప్ కానీ ఏ సాస్ రెసిపీ అయినా సరే ఖచ్చితంగా కార్న్ఫ్లోర్ అయితే మిక్స్ చేస్తే బాగుంటుంది. సో ఇప్పుడు అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని అందులో ఒక్క స్పూన్, ఎక్కువ వేయకూడదు, ఒక్క స్పూన్ కార్న్ఫ్లోర్ని బాగా మిక్స్ చేసేసి దాన్ని ఈ చిల్లీ సాస్లో వేసేస్తున్నాను అనమాట. ఇదిగోండి, వేసేసి ఒక ఐదు నిమిషాల పాటు కనుక బాగా మరిగించాము అంటే మనకు థిక్గా వస్తుంది, సిల్కీగా థిక్గా మనకి ఆ సాస్ లాగా ఉంటుంది అనమాట. సో ఇదిగోండి, chilli sauce అయితే రెడీ అయిపోయింది. ఇది మీరు ప్లెయిన్గా టమాటో సాస్ తినేవాళ్ళు కొంచెం స్పైసీగా కావాలి అనుకుంటే అందులో ఒక్క స్పూన్ వేసుకుంటే చాలు. చాలా స్పైసీ ఉందండి నిజంగాన. అదైతే నేను పక్కన పెట్టేశాను, చాలా బాగా వచ్చింది యాక్చువల్గా చెప్పాలంటే. సో పులుపు మాత్రం సరిపోలేదు అని వెనిగర్ మళ్ళీ ఒక హాఫ్ కప్ అయితే వేసాను, అది మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. సో అదైతే చల్లారిన తర్వాత మనం ఫ్రిడ్జ్లో బాటిల్లో వేసి స్టోర్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకా స్టఫింగ్ కోసం నేను వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. క్యాబేజు, క్యారెట్, క్యాప్సికము, ఆనియన్ తీసుకున్నాను. మీ ఇష్టం, ఏ ఎటువంటి వెజిటేబుల్స్ అయినా తీసుకోవచ్చు. లేదు ఎగ్ పెట్టుకుంటా అనుకున్న ఎగ్తో కూడా కర్రీ లాగా చేసి స్టఫ్ చేసుకోవచ్చు. చికెను, మటను, ఇంక ఇట్లా మీ ఇష్టం, ఏ స్టఫింగ్ అయినా చేసుకోవచ్చు. కానీ నేను మాత్రం వెజిటేబుల్స్ అన్నిటినీ కలిపి ఇలా స్టఫింగ్ చేసుకుంటున్నాను. సో ఇదిగోండి, ఇలా మంచిగా చాప్ చేసేసుకోవాలి అన్ని రకాల వెజిటేబుల్స్ని. తినని పిల్లలకి ఇలా ఎంచక్కా పెట్టేయచ్చండి. మీరు దీన్ని లంచ్ బాక్స్లో కూడా పెట్టచ్చు. ముందుగా చేసి పెట్టేసుకొని మనం కావాలి అనుకుంటే పక్క రోజు లంచ్ బాక్స్లో కూడా పెట్టేయచ్చు. కానీ ఈవినింగ్ స్నాక్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. సో కడాయిలో ఒక టూ స్పూన్స్ ఆయిల్, ఎక్కువ అవసరం లేదు, ఒక టూ స్పూన్స్ అలా ఆయిల్ వేసుకొని ఒక పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఎక్కువ అవసరం లేదు, జస్ట్ ఒక పావు స్పూన్ వేసుకొని అది కొంచెం వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, రుచికి సరిపడా ఉప్పు, అలాగే చిటికెడు పసుపు, అర స్పూన్ కారము, అర స్పూన్ ధనియాల పొడి, అంతే. ఇంకా గరం మసాలా ఏం వేయలేదు. అన్నీ వేసేసుకొని సిమ్లో పెట్టి మొత్తం వెజిటేబుల్స్ అన్నిటినీ ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. వాటర్ ఏం వేయకూడదు, అది వేడికి వాటర్ వస్తుంది అందులో నుంచి, ఆ కాయగూరలో నుంచి వాటర్ వస్తుంది కదా, అదే చాలు. మొత్తం అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ అయితే ఆపేసాను, అది చల్లారాలి. ఇంక ఈ లోపల ఇది చూసారా ఎంత బాగా పొంగిందో. టూ అవర్స్ తర్వాత ఖచ్చితంగా వన్ అవర్ నుంచి టూ అవర్ టూ అవర్స్ అయితే పడుతుంది ఇది మొత్తం పొంగడానికి. దీంతోనే మనం పిజ్జా బేస్ కూడా చేసుకోవచ్చండి, సేమ్ ప్రాసెస్ అనమాట పిజ్జా బేస్ కూడా. యాక్చువల్గా నేను జియో మార్ట్లో చీజ్ కూడా పెట్టాను, కాకపోతే చీజ్ అది రాలేదు. అది కనుక వస్తే పిల్లలకి పిజ్జా చేద్దామని అనుకున్నా, ఇంకా పిజ్జా చీజ్ అవి రాలేదని చెప్పేసి ఇంకా స్టఫ్డ్ buns అయితే చేశాను. వాళ్ళు ఏడుస్తారు, అంటే నువ్వు చేస్తానని చెప్పావు కదమ్మా పిజ్జా అని చెప్పి. సో ఇప్పుడు వాళ్ళని ఊరుకోబెట్టాలి అంటే ఖచ్చితంగా ఏదో ఒకటి చేయాలి, అందుకని చెప్పి స్టఫ్డ్ buns చేస్తున్నా. ఇది కూడా చాలా ఇష్టంగా తిన్నారు పిల్లలు, చాలా బాగుంటుంది. గోధుమ పిండితో చేయొచ్చా ఈ బేస్ అంటే చేసుకోవచ్చు, కాకపోతే మనకి నేను మీకు చూపించాలి కాబట్టి ఫస్ట్ నేను మైదాతోనే చూపిస్తున్నాను. మీరు కావాలి అనుకుంటే గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చు. ఈసారి ఎప్పుడైనా గోధుమ పిండితో కూడా చేసి చూపిస్తాను. సో ఇంక ఇక్కడ ఏంటంటే ఇదిగోండి ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా సపరేట్ చేసేసి సేమ్ ఇంక మనం స్టఫ్ చేసుకోవడమే అనమాట. ఇట్లా మొత్తం లోపల స్టఫింగ్ అనేది ఎంత పెట్టుకోవాలి అనేది మీ ఇష్టం అనమాట. చిన్న చిన్నవి చేసుకుంటారా క్యూట్గా, లేదు త్వరగా అయిపోవాలి అని చెప్పి పెద్ద పెద్ద buns చేసేస్తారా అనేది మీ ఇష్టము. నేనైతే మీడియం సైజ్ చేశాను. ఇవండి బయట నేను పన్నీర్ రోల్స్ అని చెప్పి మొన్న అరుణాచలం వెళ్ళాను కదా, అక్కడ తిన్నాను అనమాట. సెవెంటీ రూపీస్ అండి ఒకటి. ఎలా ఉందంటే రోల్ లాగా ఉందన్నమాట. సేమే ఇదే ఇప్పుడు నేను చూపించిందే, కాకపోతే అది ఇట్లా పొడవుగా ఉంది. సెవెంటీ రూపీస్ తీసుకున్నారు. సో ఇప్పుడు దీన్ని ఏం చేయాలి అంటే మీరు కావాలి అనుకుంటే అలాగే buns అలాగే ఫ్రై చేసుకోవచ్చు. ఇంకొంచెం స్పెషల్గా కావాలి అంటే ఇప్పుడు వీటిల్ని ఇదిగోండి ఇట్లా వాటర్లో డిప్ చేస్తున్నానండి. వాటర్లో డిప్ చేసేసి బాగా తడిచిన తర్వాత దాన్ని బ్రెడ్ క్రమ్స్లో అద్దుతున్నాను అనమాట. ఇది కంప్లీట్గా ఆప్షనల్. ఇలా బ్రెడ్ క్రమ్ ఇలా బ్రెడ్ క్రమ్స్లో ఇలా అద్దడం వల్ల ఏంటి అంటే బాగా క్రిస్పీగా అనిపిస్తాయి అన్నమాట. మనకి తినేటప్పుడు చాలా సాఫ్ట్గా క్రిస్పీగా ఉంటాయి. మా దగ్గర బ్రెడ్ క్రమ్స్ లేవు అనుకుంటే మీరు నార్మల్గా ఫ్రై చేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఓవెన్ ఉంటే ఓవెన్లో పెట్టేసుకోండి. వన్ ఎయిటీ డిగ్రీస్లో one eighty degrees twenty five to thirty minutes time పడుతుంది. బాగా చక్కగా బేక్ అయిపోయి మనకి buns లాగా వచ్చేస్తాయి అన్నమాట. కానీ ఇక్కడ మాత్రం నేను ఆయిల్లోనే డీప్ ఫ్రై చేస్తున్నాను, ఎందుకంటే అవి కోట్ చేశాను కదా పైన బ్రెడ్ క్రమ్స్. సో ఆ బ్రెడ్ క్రమ్స్ మనకి క్రిస్పీగా అట్లా రావాలి అనుకుంటే డీప్ ఫ్రై చేస్తేనే బాగుంటుంది. ఇందులో ఇంకోటండి, మీరు కావాలి అనుకుంటే వెజిటేబుల్స్ కారంగా కాదు స్వీట్గా కూడా చేసుకోవచ్చు. లోపల మనకి ఇది కస్టర్డ్ ఉంటుంది కదా, ఆ కస్టర్డ్ పెట్టుకోవచ్చు. తర్వాత చాక్లెట్ ఏదైనా చాక్లెట్ కానీ అట్లాంటివి లోపల స్టఫ్ చేసి కూడా తినొచ్చు, చాలా బాగుంటాయి. సో ఇంకొకసారి ఎప్పుడైనా అవి కూడా చూపిస్తానులేండి. యాక్చువల్గా చేద్దాం అనుకున్నాను, ఇంట్లో చాక్లెట్ ఉంది చేద్దాం అనుకున్నాను, కాకపోతే అలసిపోయాను. ఇప్పుడు మళ్ళీ చాక్లెట్ని మెల్ట్ చేయాలి అంటే చిరాగ్గా ఉందని ఇంకా చేయలేదన్నమాట, ఇక్కడితోటే ఆపేశాను. సో ఇదిగోండి అసలు నిజంగా అండి ఎంత బాగున్నాయో చూసారా. మనం బయట బేకరీస్లో ఇలాంటివే కదా తింటూ ఉంటాము, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రెసిపీ అండి. వేడిగా తింటే క్రిస్పీగా ఉన్నాయి, చల్లారిపోయినా సరే చాలా సాఫ్ట్ సాఫ్ట్గా, ఇంక మళ్ళీ మనం వేడి పెట్టుకోవాల్సిన అవసరం లేదనమాట, అంత బాగుంది. పిల్లలకి కిటీ పార్టీస్ అప్పుడు లేకపోతే ఇంట్లో పిల్లలకి బర్త్డే పార్టీస్ అప్పుడు కనుక చేస్తే చాలా ఇష్టంగా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది. ట్రై చేయండి, పెద్ద కష్టమేమీ కాదు. అయితే మయోనీసు, ప్లెయిన్ మయోనీస్ ఉంటుంది కదా, అందులో ఈ chilli sauce యాడ్ చేస్తేనండి మనకి బయట చాలా ఎక్స్పెన్సివ్ ఉంటాయి కదా, ఫ్లేవర్స్తో ఉన్న మయోనీజులు. సో అందులో ఇది కనుక కలిపితే అసలు ఎంత బాగుంది తెలుసా మయోనీజు chilli sauce వేయడం వల్ల. అలాగే టమాటో కెచప్లో కూడా కొంచెం chilli sauce వేస్తే హాట్ అండ్ స్వీట్ అసలు ఎంత బాగుందో. టమాటో కెచప్ కూడా చాలా బాగుంది. యాక్చువల్గా హోమ్ మేడ్ టమాటో కెచప్ కూడా చూపిద్దాం అనుకున్నాను, కాకపోతే టమాటోస్ బాగా కాస్ట్ ఉన్నాయి కదా, అందుకే చే చేయలేదన్నమాట. సో ఇంట్లో వెనిగరు అన్నీ ఉన్నాయి, పండు మిరపకాయలు వెనిగర్ అన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి ఇంకా నా chilli sauce అయితే చేశాను. ఇది మనకి వెనిగరు సాల్ట్ అవన్నీ వేసాం కాబట్టి చాలా రోజులు నిలువ ఉంటుందండి. ఒక నెల రెండు నెలలనే కాదు, ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఎన్ని రోజులైనా నిలువ ఉంటుంది. సో ఇంకా మామయ్య మాత్రం అసలు చాలా ఘాటుగా చాలా బాగుందమ్మా అంటున్నారు. నాకు కూడా చాలా బాగా నచ్చేసాయి. పిల్లలు రాలేదు, ఇంకా టైం పడుతుంది. ఇంక నేను మామయ్య కూర్చొని టీవీ జాకీ చాన్ మూవీ పెట్టారు, కాకపోతే కాపీ స్ట్రైక్ పడుతుందని పాజ్ చేశాను అనమాట వీడియోని. అలా కూర్చొని మాట్లాడుకుంటూ తింటా ఉన్నాం అనమాట. సో అదండి ఇంక ఇవాల్టి వ్లాగు రెసిపీ అయితే. సో చూసారు కదా. సో మరి మీకైతే రెసిపీ నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను. Bye friends, bye.